నేనే చిన్నతనంలో ఇంగ్లీష్ చదువుకుంటే జడ్జీలు ఎదుట పెళపెళలు ఆడించాను. నాకు వాక్స్థానం అందు బృహస్పతి ఉన్నాడు. అందుకే ఇంగ్లీష్ రాకపోయినా నా ప్రభ ఇలా వెలుగుతోంది.
మాటలు నేర్చిన సునకాన్ని వేటకు పంపితే ఉస్కో అంటే ఉస్కోమందట.
నేనా సుఖాన్నే
హాస్యానికంటే నిజమనుకుంటారే? మీతో హాస్యం ఆడకపోతే ఊరందరితోటి హాస్యం ఆడమన్నారా ఏమి?
ఊరందరితో ఆశపడితే ఎరగవా?
అంచేతనే కుక్క అన్న పంది అన్న మిమ్మల్ని అనాలి గాని వేరొకరిని అనకూడదే. మిమ్మల్ని ఏమనడానికైనా నాకు హక్కు ఉంది.
ఏమిటి అభావ చేష్టలు?
తెచ్చుకోవాలి కదా మామా.
దయచేయండి బావగారు, దయచేయండి. దండాలు, కూర్చోండి కూర్చోండి.
అదేమిటి కాదు, నాకు మామగారు అయితే నీకు బావగారు ఎలాగా?
మా కులానికి అంతా బావలే.
నాకు ఈ పెళ్లి వద్దు, పెడాకులు వద్దు.
ఏమని
నువ్వు ముసలాడు కనుక ఈ తీరు
చిత్రం చెప్పేస్తాను.
పోయిందా ఏమిటి? పెళ్లి తప్పించమని నువ్వే నాకు తీర్థ గురికావు. అంతే
బావగారు, ఈ సంబంధం మీకు కట్టి పెట్టాలని మా పంతులు చూస్తున్నారు, ఒప్పుకోకండి.
ఏమి వ్యాపి బావా, స్త్రీ బుద్ధి ప్రళయాంతగా అన్నారు. దాని మాటలు నమ్మకండి, కల్పనకు అంత మనుషులు.
ఈ కుట్రంతా నీదే.
అదిగో యాకొచ్చిన ప్రేమ కూడదు, కోపం కోపంలో ఉండాలి.
ఈ గునియడం గినియడం కాదు, ఈ గునియడం గినియడం కాదు, నాకు ఈ పెళ్లి అక్కర్లేదు.
అంతా నిశ్చయం అయిన తర్వాత ఇప్పుడు గురిసేవ లాభం.
ఇదంతా నీ కల్పనే.
అదిగో కోపం కోపంలో ఉండాలి. ఏమనుకుంటావో ఏంటో.
నువ్వు
అదిగో మళ్ళీ యాకొచ్చిన ప్రయోగం.
నీ కల్పన అయితేనే మరొకరి కల్పన అయితేనే బుద్ధి పొరపాటు నాది. అయినా మధ్య విధవలతో నాకేం పని? వెంటనే బయలుదేరిపోయి ఆ అగ్నిహోత్రావధానుల్ని అడుగుతాను. ఆ ఏమనుకుంటున్నావో?
ఓ మాటలు బాగా జోరుగా వస్తున్నాయి.
ఆ ఊర నిర్మాణించడం ఎందుకు చెప్పా?
మీ తోడు నేను చెప్పలేదు.
ఆ వెధవ ఉంగరం తీసుకెళ్ళి అగ్నిహోత్రంలో చూపిస్తే ఓర్చని గది పడాయిస్తాడు. ఏమి దిక్కు, ఏమి సాధన?
ఎందుకండి ఆందోళన? ఎందుకు ఆందోళన? ఆ యంత్రం ఎదురు తిరిగిందో అయితే చక్రం అడ్డు వేస్తాను.
ఇది ఎక్కడ పారిపోతుంది? ఏదో పని చేసిందో రెండో
అబ్బబ్బబ్బబ్బా, చాలు చాలు. బావగారికి అన్న తమ్ముడ, అమ్మ కొడుక, ఆప్తులను మిమ్మల్ని నమ్మి సలహాకి వస్తే ఆలోచన సలోచన చెయ్యక ఏకవచనం బహువచనం అని కాష్టవాదం పెట్టారు. మీరు కూర్చోండి బాబా, కూర్చోండి. ఈ ఉత్తరం నింపాదిగా మీరే చూసి చదువు.
అరే, ఇది నా ఉత్తరం కాదు. నా నీడ చూసి నేనే భయపడ్డాను.
అబ్బా, ఏం ధూళి, సంరక్షణలు చేసేవాళ్ళు లేకపోవట్టే కదా.
సేవకుడు గిరీశం ఈడ
మీ గిరీశం అన్నారే, పైకి చదవండి.
నీ గిరీశం అనగానే పైకి చదవలే,
నీ గిరీశం అన్నారే,
అది వేరే కవి.
అయితే పైకి చదవండి.
సేవకుడు తమ అత్యంత ప్రియ సోదరుడు గిరీశం అనేక నమస్కారములు చేసి చాయంగల విన్నపము. ఈనాటికి వృద్ధాప్యంలోనైనా మీరు తిరిగి వివాహం చేసుకుని ఒక ఇంటి వారు కావడమునకు నిశ్చయించిదరన్న మాట విని అమందానంద కందడి హృదయారవిందుడనైతిని.
వెధవ వృద్ధాప్యం అంటారు.
వినండి, ఆగ.
ఏది నిన్నగాక మొన్నే కదా 50 దాటాయి.
సంరక్షణ చేసేవాళ్ళు లేకపోబట్టే ఇలా ఉన్నారు. ఎవరు మిమ్మల్ని ముసలి వాళ్ళు అనేవారు?
మీరు మీకు కాబో భార్య నా ప్రియశిష్యుండవ వెంకటేశ్వరులు చెల్లి అగుటం చేసి నాకు బ్రహ్మానందమైనది. మీ మామగారు మా దొడ్డవారే గాని చంద్రులకు కళంకం ఉన్నట్లు వారికి ఎగించపు ద్రవ్యాస కొంచెం ప్రథమ కోపము కలవు.
ఎక్కడ పిలుస్తున్నాడయ్యా? ఈ ఊరు వారెవరో గాని ఒక తుంటరి వీరి విశేష ధనవంతులనియు పెళ్లి దేవదంతములతో చేతులనియు వర్తమానము చేయుటను 50 బండ్ల మీద ఊరి వారందరినీ తరలించుకురానై ఉన్నారు. ఏ కాక దివాంజీ వారిని అడిగి ఒక కుంజరంబును 3 లొట్టియలను తేనై ఉన్నారు. 7 కుటుంబాలను కూడా తేనై ఉన్నారు. బంగారు ప్రక్కల పల్లకి కూడా తెచ్చింది. దాని మీద సవారీ అయి ఆలండ వలత్తులతో ఊరేగి మీరు పెళ్లి చేసుకోవడం నాకు కన్నుల పండువే గాని ఇదంతా వృధావ్యాస కదా అని నా పోటీ వారి ఆప్తులు విచారిస్తూ ఎత్తుకుంటూ కాకి గురించి రామపంతులు సొమ్ము అయిపోయింది. దావోస్ ఎందుకు? ఇందులో ఒక పరమ రహస్యం. అది ఈయన ఈ రామప్ప పంతులు చిక్కులకు జాకాల్, తెలివికి బిగ్ యాస్. ఏమిటండో ఈ పుట్టూరు ఇంగ్లీషు అనగా వ్యాఖ్యానం కూడా పిలుస్తున్నాడు అయ్యా. ఉంటాడు. జాకాల్ అనేది గుంటనక్క. కానీ చెప్పవా? బిగ్ యాస్ అనగా పెద్ద సిగదరగా ఈ వీడి పోయే కాలం చెప్తా. తక్షణం డ్యామేజ్ పడితే కానీ వీడి పోయే కాలం కట్టదు. ఎందుకలా నవ్వుతా? ఎందుకలా నవ్వుతావు? నీ మొగుడు నన్ను తిడుతున్నాడనా? ఏమిటి నాతో? నేను చస్తే నీకు ఆనందమే.
ఏమో దుష్టమాట.
ఎందుకు నవ్వు? లొట్టి లొట్టి అయితే
ఎందుకు
ఎందుకో ఎందుకో నాకేం తెలుసు?
ఈ ఉత్తరం అంతా చూస్తుంటే ఇవన్నీ మీరే తెమ్మన్నట్టు పడుతోంది.
నేనా? నాకెందుకండి?
ఎక్కడానికి
నేనా ఎక్కడో? ఎందుకో నాకెందుకు ఎక్కడో?
ఎందుకు కాకూడదు?
మీరొక లొట్టి పిట్ట, బావగారు ఒక లొట్టి పిట్ట, పోలీసెట్టి పెళ్లి సప్లాయిదారుడు గనక ఆయన ఒక లొట్టి పిట్ట. పొలాల గట్లకి ఊరేగండి, వెన్ను కొప్పెక్కి వైభవం అంతా కళ్ళారా చూస్తాం. బావగారు క్షమించండి, ఆ దుష్టవ్రాతకి నవ్వాను గాని మరేమి కాదు.
దుష్ట అంటే దుష్ట, వాళ్ళ సంగతి చూస్తాను.
ఇందులో పెద్ద గాడిదను కూడా తెమ్మన్నారని రాశాడు కాబోలండి.
లేదు లేదండి, ఇందులో గాడిద మాట ఎక్కడా లేదు.
ఉంది ఉంది, నేను చదివాను.
అబ్బా లేదండి, ఇందులో గాడిద మాట ఎక్కడా లేదు.
గాడిదలు ఎందుకు తెమ్మన్నాడయ్యా?
మరొక మాట ఆలోచించండి. మా పంతులు గారికి ఎందుకు ఏనుగులు, లొట్టి పిట్టలు, గాడిదలు?
ఎందుకన్నావు? అవధానం చూసా, నన్ను చూసా?
ఇప్పుడు పంతులు గారు, మా పంతులు గారిని ఎందుకు అన్యాయంగా మాట్లాడతారు? నక్క గిక్క అని లేనిపోని మాటలు కల్పించి వ్రాసారు. అంతేగాని ఆ బొల్లి మాటలు మీరు నమ్మకండి.
ఆ అక్క ఎక్కడ ఊరికే పోతుంది అనుకున్నావు ఏమిటి? డ్యామేజ్ పడ్డ తర్వాత తెలుస్తుంది వాడి సంగతి.
దావేది వద్దు బాబు, మీ పుణ్యం ఉంటుంది, కొంచెం అయినా నిజం ఉండకపోతుందా అని నా
వాడి మొహంలో ఉంది ఉత్తరం, ఇక చదివేదేమిటి?
వాడు నా బాబు వాడు.
తాజాకలం చిన్నది బహు లక్షణంగా ఉంటుంది, కానీ కొంచెం బిగిన అప్పుడు ఆ దాన్ని మనవాడు వైధవ్య హేతువు అంటుంది.
చాలా చాలించండి. గిరీశం గారు ఏం చుట్టాలి
ఇప్పుడు అర్థమైందా నీకు వాడి నైజం ఏంటో? చదవాలా?
కాబట్టి
నీ ఇష్టం వచ్చినప్పుడు చదువుతారు, నీ ఇష్టం కూడా మానేస్తాను. కొదవ అన్ని అంశములు బాగుండవు, తప్పకుండా ఈ సంబంధం మీరు చేసుకోవలసిందే. ఈ సంగతులు యావత్తు మీ మేలు కోరి వ్రాసిన. ఇక్కడ వారికి తెలియరాదు. మరిచిపోయిన పిల్ల జాతకం ఉత్కృష్టంగా ఉందట. ఆ బనాయింపు కూడా రామ
రామ రామ అంటున్నారండి.
వాడి నోటికి శృతి బంధం ఉంది.
అది కూడా మీరే బనాయించారంటారు ఏమిటండి?
వాడి మాటలకు ఒక లెక్క ఉందంటండి. పోస్ట్ తర్వాత పుస్తకం తర్వాత పోస్ట్ వచ్చి తీసుకో.
సులోచనాలు తేలేదు, మీరే చదవండి.
మరేమే చిక్కే వదిలిపోయింది మీ మామగారి దగ్గర నుంచి.
ఏమంటాడు? ఏనుగులు లొటుపిల్లలు తానంటాడా ఏమిటి?
ఈ సంబంధమే అక్కర్లేదట.
ఎంచేతను వాడికే అక్కర్లేదు, నాకే అక్కర్లేదు. వాడి పరువుకు నేను తగాను గాను.
నిమిషం కిందట పెళ్ళొద్దన్నారే, ఇప్పుడు పెళ్లి తప్పిపోయిందని కోపమా?
ఉంటే ఉంది, లేకపోతే లేదు. ఇంకా ఏం కూర్చాడో చదవండి.
మీరు పిసిని కొట్టుని ఎవరో చెప్పారట.
నేనా పిసిని కొట్టుని? ఒక్క కొట్టున 1800 ఏ పిసిని కొట్టు పోస్తాడు? అయినా అగ్నిహోత్రావధాని అంత డబ్బు ఏనాడైనా కళ్ళతో చూశాడా? సంసారం పొత్తుగా చేసుకుంటే పిసిని కొట్ట. అయినా వాడి సొమ్ము వాడి మొహాన్ని కొట్టిన తర్వాత నేను ఎలాంటి వాడినైతే వాడికే
ఎలాంటి వాళ్ళే బంగారంలా ఉన్నారు.
నీకున్న బుద్ధి అగ్నిహోత్రావధానం ఉంటే బాగుండు.
అవును, మీరు ముసలివాళ్ళు అయితే మాత్రం
అదిగా అయితే మాత్రం అంటున్నావు. ఈ పెంటంతా నువ్వే పెంటావు కాబోలు.
ఈ పెంటలో పెట్టడానికి మీ తమ్ముడు అక్కడే తగలంటాడు కదయ్యా.
ఈడక్కడలా తగలడ్డాడయ్యా నా బాలిక శనిలాగా.
ఏమి మగవారి చిత్రం! ఇప్పటి వరకు పెళ్లి వద్దని వగిస్తుంది, ఇప్పుడు పెళ్లి తేలిపోయిందని వగుస్తున్నారు. బావగారు, మీకు నిజంగా పెళ్ళాడాలనుందండి.
ఉంటే ఉంది, లేకపోతే లేదు. ఇంకా ఏం కూర్చాడో చదవండి.
ఆ చదవడం మానేసి ఏమిటి ఆలోచిస్తున్నారు? చదవండి.
నువ్వు నన్ను ఆజ్ఞాపించబడ్డారువా? కాకపోతే ఇంతకంటే చమకైంది సాంప్రదాయమైనటువంటి సంబంధం చేసుకుంటే అగ్నిహోత్రావధానం చెప్పు చినకుంటావు.
ఇంతకంటే చదవకండి కుదరడం ఎలాగా?
బావగారు, నా మాట విని పెళ్లి మానేసి ఊరుకోండి.
ఏ నీకు ముసలాళ్ళ కనిపిస్తున్నానా?
ఆ మీరా ముసలివారు? ఎవరో అన్నవారు.
నీకున్న బుద్ధి అగ్నిహోత్రావధానికి ఉంటే బాగుండేది.
ఒక పన్ను కదిలిందా, కన్నుకు దృష్టి తగ్గిందా? ఆహా, మీ దండలు చూడండి, కమ్మెచ్చుల్లా తీసినట్టు ఎలా ఉన్నాయో.
మామగారు తోటలో గొప్పుతా ఉండడంలా చేతులు అలా ఉన్నాయి.
ఆ
నా చేతులు దండలు సన్నమైన ఉక్కు కడ్డీలు. ఏమిటా వాలకం?
ఎంత
బావగారు మధురం మా బుద్ధిమంతురాలు.
ఇదిగో, మీరు మధురం గిధురం అనకూడదు, మధురవాణి అనాలి.
ఉండేయండి, పొరపాటు అయిపోయింది. అయినా ఇంతకన్నా చవకైంది, సాంప్రదాయమైంది సంబంధం కుదరడం ఎలా?
బావగారు, నేను మీ ఇంటికి వెళ్ళిపోయి వస్తాను. పెళ్లి గిల్లి మానే, పెళ్ళాం కన్నా ఎక్కువగా సంరక్షణ చేస్తా.
కానీ మీలాంటి విలువైన విలువైన వస్తువుని పంతులు గారే భరించాలి. నేను తగను, నేను తగను.
నాకు డబ్బు అక్కర్లేదు, తిండి పెడతారా?
ఓ దానికేం కుదువా?
అయితే సరే, ఈ పంతులు గారి మాయ మాటలు ఆలకించకుండా ఇంట్లో కూర్చొని హాయిగా ఉందరు రండి.
నువ్వు భోజనం చేయలేదని సంగతి గుర్తుందా? పో పో.
మీ చర్య చూస్తేనే కడుపు నిండిపోతుంది. ఏమన్నారు? భోజనం చెయ్యలేదని అన్నారా? అయినా మీరేమీ చెప్పకుండా ఇక్కడి నుంచి కదలను కదలను. నాకు తెలిసిపోయిందిలేండి, మీరు నేను లేకుండా మాట్లాడదామనే కదా. నేను శివుణ్ణి మార్కండేయుడు శివుణ్ణి చుట్టుకున్నట్లు బావగారిని ఇలా చుట్టేసుకుంటారు. ఎలా తీసుకువెళ్తారో చూస్తాను.
ఆహా ఆహా, ఏమి మృదువు, ఏమి మృదువు. ఆహా, తలకి తల ఆనిస్తే ఏమి ఘమఘమా, ఏమి గుమగుమా. బావగారు మధురం మా బుద్ధిమంతురాలు, ఉండనియండి, నిజం కనిపెడుతుంది. ఆహా ఆహా,
అయితే వినండి వినండి వినండి. మీ అమ్మాయి ప్రవర్తన మంచిది కాకపోవడం చేత ఊరి వాళ్ళు మిమ్మల్ని వెలివేశారని కూడా వర్తమానం అంది.
నువ్వే నా కొంప ముంచడానికి తలపెట్టావు.
పంతులేనా?
ఒకరినని ఏమి లాభం?
చూడండి, ఇది వరకే చెప్పాను, పెళ్లి గిల్లి మానేయాలి. నేను పెళ్ళాం కన్నా ఎక్కువగా సంరక్షణ చేస్తాను.
అయినా అయినా నేను మీకు తగను, నేను మీకు తగను. బావగారు, ఇంతకంటే ఈ మధుర వారికి ఉండే బుద్ధి మన ఇంటి వారికి ఉంటే ఎంత బాగుంది.
నువ్వు భోజనం చేయలేదని ఇందాక చెప్పానా? వెళ్ళు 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 వెళ్ళు.
చెప్పారండి, చెప్పారు.
మధురవాణి బుద్ధిమంతురాలే.
మధురవాణి మహాబుద్ధిమంతురాలు బావగారు. ఆవిడకున్న బుద్ధి మన సంసారం ఉంటే ఏనాడో బాగుపడదు.
అవును, బుద్ధిమంతురాలే, కానీ ఒళ్ళెరగని కోపం.
చదవండి.
చదవడానికి ఏముంది ఇందులో? చదవడానికి ఏమి లేదు.
సరే బావగారు, అయితే ఇంతకీ నా సబతయింది, సంబంధం కుదరడం ఎలాగా?
వచ్చాడా?
దేనికి సంబంధానికా?
అవును, కానీ ఈ సంబంధం ఏదో తగ్గిపోద్దని నేనేమో కలగన్నానా ఏమిటి?
బేరం ఏం చెప్పాడు?
ఆ బేరం బాగా చవకయ్యా, అదే నేను విచారిస్తున్నాను.
ఎంత చెప్పాడు ఏమిటి?
1400 ఎంత చెప్పాడు, ఎవరో 1300 అని ఇస్తామన్నారట.
కనీసం ఆ 1200కైనా తగలెట్టండి.
వాడు ఉంటే కదా మనం 100 వేయడానికి, నువ్వు రూపాయి వేయడానికి ఉంటున్నావు.
సరే సరే, ఆయన ఎక్కడ బస చేశాడో కనుక్కుందరు.
ఎదుటి వీధిలో బస వేసాడట, నేను చూసి వస్తాను.
మధురవాణిని నేను లేపుకుపోతాననుకుంటున్నాడు ఈ పంతులు. మనిషికి మనిషికి మధ్య తారతమ్యాన్ని శాంతే కనిపెట్టగలదు. పంతులు గారిలాగా మీసాలు ఉంచుకొని రంగులు వేసుకుంటే యవ్వనం తిరిగి వస్తుంది. ఈ చవక సంబంధం కుదిరినా నన్ను మించిన అదృష్టవంతుడే ఉండడు. బావగారు ఇంకా రాలేదు.